So hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క mobile సో హ్యాంగ్ అవుతుందా, అలాగే మీ యొక్క మొబైల్లో ఎక్కువగా స్టోరేజ్ ఫుల్ అయిపోతుందా, దానికి సంబంధించి ఒక హిడెన్ సీక్రెట్ సెట్టింగ్ అనేది కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాంటి అప్లికేషన్ని మీరు సో కంప్లీట్గా అన్ఇన్స్టాల్ చేయకుండానే, ఎలాంటి అప్లికేషన్ డిలీట్ చేయకుండానే, అలాగే మీ మొబైల్లో స్టోరేజ్ని మీరు ఎక్కువగా ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఏ విధంగా ఇంక్రీజ్ చేసుకోవాలి, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు చేయాల్సిన ఫస్ట్ వన్ సెట్టింగ్ ఏంటంటే, ముందుగా మీ యొక్క మొబైల్లో సెట్టింగ్ అనేది ఓపెన్ చేయండి. సో ఇక్కడ పక్కన స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడండి, సో నేను చేసేటటువంటి సెట్టింగ్ ఇక్కడ పక్కన స్క్రీన్లో ఉంటుందన్నమాట. సో స్క్రీన్ పైన చూసి మీరు కంప్లీట్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి, సో చూడండి, ముందుగా మీ మొబైల్లో సెట్టింగ్ అనేది ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు సెర్చ్ బాక్స్లో యాప్స్ అనే సెక్షన్లో వెళ్ళిపోయండి. ఇక్కడ యాప్స్ అని మీరు ఈ విధంగా సెర్చ్ చేయండి. సో యాప్స్ అని సెర్చ్ చేస్తే మీకు పైన సో యాప్స్ అనే సెట్టింగ్ అయితే రావడం జరుగుతుందన్నమాట. సో యాప్స్, అలాగే డ్యూల్ యాప్స్, అలాగే మేనేజ్ యాప్స్ అనే ఒక సెట్టింగ్ కూడా వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ సో మేనేజ్ యాప్స్ అనే ఒక యాప్ అయితే మనకు సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని మీరు ఓపెన్ చేయండి. వన్స్ ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మీ mobile ఉన్నటువంటి ఆల్ అప్లికేషన్ మనకైతే ఇక్కడ డిస్ప్లే అయితే అవుతాయి అన్నమాట. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఒక్కొక్క యాప్స్ వచ్చేసి మనకు ఎంతెంత ఎంబీ అనేది కన్జ్యూమ్ చేస్తుందో దానికి సంబంధించి ఇక్కడ మీరు ఫస్ట్ వన్ మీకు అవసరం లేనటువంటి యాప్ని ఇక్కడ దానిపైన ట్యాప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ చూడండి, సో అమెజాన్ ఓపెన్ చేస్తున్నాను, టూ ఫిఫ్టీ ఎంబీ అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీరు డాటాని క్లియర్ చేయాలి. ఇక్కడ మనకు కింద చూడండి, ఇక్కడ క్లియర్ డాటా ఆప్షన్ ఉంటుంది, అలాగే ఇక్కడ అన్ఇన్స్టాల్ యాప్ ఉంది. సో ఈ క్లియర్ డాటా పైన మీరు వన్స్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకి ఇక్కడ క్లియర్ క్యాచ్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. దానిపైన ట్యాప్ చేసి కంప్యూటర్ మీరు ఇక్కడ నుంచి ఈ డాటాని మొత్తంగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఏ అప్లికేషన్ ఎంతెంత ఎంబీని కన్జ్యూమ్ చేస్తున్నాయి దానికి సంబంధించి ఈ విధంగా మీరు కంప్లీట్గా సో సో ఇక్కడ కెమెరా అప్లికేషన్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్లియర్ డాటా అని మనం కొట్టాలన్నమాట. క్లియర్ డాటా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్లియర్ క్యాచ్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. క్లియర్ ఆల్ డాటా కొడితే మీరు డాటా మొత్తం డిలీట్ అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా క్లియర్ క్యాచ్ అనే సెట్టింగ్ ఇక్కడ చూడండి, ఈ ఆప్షన్ మీద మీరు ట్యాప్ చేయండి. సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఓకే అని వస్తుంది, క్లియర్ క్యాచ్. సో చూడండి, ఆటోమేటిక్గా ఈ కెమెరా అప్లికేషన్ ఉన్నటువంటి ఆల్ బ్యాక్గ్రౌండ్స్, సో మనకు ఎలాంటి అప్లికేషన్ రన్ అవ్వకుండా దీంట్లో ఉన్నటువంటి ఆల్ క్లియర్ క్యాచీ డాటా అనేది కంప్లీట్గా డిలీట్ అయిపోతుంది. దాని తర్వాత మనకు స్టోరేజ్ అనేది ఇంక్రీజ్ కావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ mobile ఏ అప్లికేషన్ ఎక్కువగా డాటాను తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ చూడండి. సో వాట్సాప్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు. ఇన్స్టాగ్రామ్ చూడండి, one point twenty seven G B అయితే ఇక్కడ నాకు తీసుకోవడం జరిగింది చూడండి. సో దీన్ని నేను కంప్లీట్గా దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ క్లియర్ డేటా పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత మనకి ఇక్కడ క్లియర్ క్యాచ్ ఆప్షన్ వచ్చింది చూడండి. ఈ క్లియర్ క్యాచ్ ఆప్షన్ పైన మీరు కంప్లీట్గా ఈ విధంగా ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా ఈ విధంగా ఇక్కడ నుంచి కంప్లీట్గా మనకు క్లియర్ క్యాచ్ అయితే అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా చూడండి. సో ఈ విధంగా ఇప్పుడు చూద్దాం మనం ఇన్స్టాగ్రామ్ వచ్చేసి చూడండి six hundred and fifty five ఎంబీకి మాత్రమే రావడం జరిగింది. ఇంతకుముందు మనకు వన్ పాయింట్ టూ జీబీ ఉండే. ఈ విధంగా మీ మొబైల్లో సో ఏ అప్లికేషన్ ఎంతెంత డేటాని యూజ్ చేస్తున్నా, కైన్ మాస్టర్ చూసుకుంటే నాకు ఇక్కడ చూసుకోండి. So four point eight eight G B అయితే కంప్లీట్గా తీసుకోవడం జరుగుతుంది. సో వన్స్ నేను దీనిపైన ట్యాప్ చేస్తున్నాను. దాని తర్వాత మళ్ళీ క్లియర్ క్యాచ్ ఆప్షన్ పైన ట్యాప్ చేసి ఓకే పైన ట్యాప్ చేసేయండి. ఈ విధంగా ఆటోమేటిక్గా మీ మొబైల్లో ఉన్నటువంటి ఈ డేటాని కంప్లీట్గా ఇక్కడ నుంచి మీరు క్లియర్ చేసుకున్నాను అనమాట. దాని తర్వాత మీ యొక్క mobile స్టోరేజ్ అనేది ఉండదన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో క్లియర్ క్యాచ్ పైన ట్యాప్ చేసి ఆటోమేటిక్గా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ ఈ విధంగా వాట్సాప్ కావచ్చు, మీ యొక్క ఫేస్బుక్ కావచ్చు, ఈ విధంగా ఏ అప్లికేషన్ మీ మొబైల్లో ఎక్కువగా డేటాని కన్జ్యూమ్ చేస్తున్నాయో ఈ విధంగా ఇక్కడ నుంచి మీరు కంప్లీట్గా ఈ విధంగా సో డేటా అనేది రిమూవ్ చేసుకోవచ్చు. యూట్యూబ్ చూడండి, ఇక్కడ యూట్యూబ్ పైన ట్యాప్ చేశాను. ఇక్కడ మనకు క్లియర్ క్యాచ్ ఆప్షన్ చూడండి. క్లియర్ క్యాచ్ పైన ట్యాప్ చేసి ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి మీకు సంబంధించిన డేటా అనేది క్లియర్ అయిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకు టూ ఫిఫ్టీ ఫైవ్ ఎంబీకి రావడం జరిగింది. ఈ విధంగా మీ అప్లికేషన్లలో ఏ అప్లికేషన్ ఎక్కువగా మీకు డేటా అయితే మొత్తంగా ఎక్కువ జీబీలో తీసుకోవడం జరుగుతుంది. సో వాటిని మీరు కంప్లీట్ ఇక్కడ నుంచి క్లియర్ క్యాచ్ అనేది చేసేయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం డబ్ల్యూపీఎస్ ఆఫీస్ నాకు టూ జీబీ తీసుకోవడం జరిగింది. క్లియర్ క్యాచ్ పైన ట్యాప్ చేస్తున్నాను. ట్యాప్ చేసి ఓకే పైన ట్యాప్ చేశాను. దాని తర్వాత నేను బ్యాక్ వచ్చాను. బ్యాక్ వస్తే చూడండి మళ్ళీ వన్ పాయింట్ నైంటీ వన్ జీబీకి వచ్చింది. మళ్ళీ క్లియర్ క్యాచ్ కొడదాం, మళ్ళీ ఓకే పైన ట్యాప్ చేయండి. ఈ విధంగా మీరు చేసి ఆటోమేటిక్గా మీ అప్లికేషన్ ఏ ఎంతెంత అప్లికేషన్ ఎంతెంత జీబీని తీసుకోవడం జరుగుతుంది, ఎంతెంత ఎంబీ కన్జ్యూమ్ చేస్తుంది ఇక్కడ నుంచి మీకు చాలా ఈజీగా తెలిసిపోవడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా. సో ఈ విధంగా మీ mobile ఒకవేళ హ్యాంగ్ అవుతే, స్టోరేజ్ ఫుల్ అయితే ఈ నేను చెప్పేటటువంటి సెట్టింగ్ మీరు ఒక్కసారి చేస్తే చాలు. ప్రతి ఒక్కరి మొబైల్లో యాప్ సెక్షన్ ఉంటుంది. సో ఓపెన్ చేసి ఏ అప్లికేషన్ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నాయో కంప్లీట్గా ఈ విధంగా క్లియర్ క్యాచ్ చేసేయండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా. సో ఈ విధంగా చేసి మనకు స్పేస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. mobile ఎప్పుడు హ్యాంగ్ అవ్వదు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.